హాయ్ అండి, welcome to my channel Mister and Missus Teja అండి. ఇప్పుడు నేను నైన్ మంత్స్ ప్లస్ బేబీస్కి ఫుడ్ ప్రిపేర్ చేయడం చెప్తున్నాను. దానికి నేను కొంచెం బియ్యం అండ్ అలాగే దానికి పెసరపప్పు కొంచెము అండ్ కొన్ని గ్రీన్ పీస్ తీసుకున్నాను. అండ్ అలాగే ఒక హాఫ్ బంగాళాదుంప అండ్ కొంచెం క్యారెట్ పీసెస్ తీసేసుకున్నాను. దాన్ని ఒకటికి రెండు సార్లు నీట్గా కడిగేసేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర అండ్ అలాగే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసేసి దాన్ని కొంచెం మెత్తగా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. అండ్ ఉడకబెట్టేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం నెయ్యి వేసేసుకొని ఇంకా దాన్ని సర్వ్ చేసుకోవడమే అండి. అంతే, మన పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఇది హెల్త్ కూడా చాలా మంచిది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.